కనేకల్లు మండలంలోని తుంబిగనూరు గ్రామస్తులపై గుర్తు తెలియని వ్యక్తులు చేసిన విషప్రయోగం గ్రామస్తుల అప్రమత్తతతో బెడిసికొట్టింది. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు ఊరందరికీ ఫిల్టర్ నీరు అందించే వాటర్ ప్లాంట్ నీటి ట్యాంకులో గుర్తు తెలియని వ్యక్తులు విషద్రావకం కలిపారు. శుక్రవారం అర్ధరాత్రి కిటికీ నుండి ఫిల్టర్ ట్యాంకు మూత తెరిచి అందులో విషద్రావకం పోశారు. డబ్బా కూడా అందులోనే పడివేశారు. శనివారం ఉదయం నీటి కోసం వెళ్ళిన గ్రామస్తులు బిందెలో నీరు పడుతుండగా వాసన రావడంతో వెంటనే గుర్తించారు. అప్రమత్తమై ఏం జరిగిందో చూడగా ఈ విషయాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పొరపాటున ఆ నీరు గ్రామస్తులు తాగి ఉంటే పరిస్థితి ఏంటని ఆందోళన చెందారు. ఘటనపై పోలీసులు అక్కడికి చేరుకొని విచారణ చేపట్టారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ಏನ್ ನಿನ್ನ ಕಾಪತ್ತಾರು ಜನ ಹಿಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಡ್ತಿದ್ರು. ಗಂಟೆಗೊಮ್ಮೆ ಹೋಗ್ಬಿಡ್ತಿದ್ರು ಹುಡುಗರು. ఇప్పుడు ನಿಂದ್ರೆ ಯಾರು ನಿಂದಿರ್ತಿದ್ದಿಲ್ಲ.
అది యాక నిన్నంతా దొడ్డు డ్రమ్. ఈ కిటికీలో నుంచి ఎక్కినారు సార్. ఇక్కడ అదే ఈ పిల్లోడు వచ్చినాడు అరిచినప్పుడు.
ఇదే మా మిద్దె పైన పనుకుందంట. ఆ మూత కూడా అక్కడే ఉంది.
ఇది డబ్బా అంతా
దాంట్లో డ్రమ్లో పడింది.
ఇది సార్, ఇది ఎట్లా అంటే, ఎట్లా ఉందంటే ఇది ఇట్లా డ్రమ్ముకు ఒక 25, 150 గ్రాములు కలిపిన ఇదంతా మళ్ళా ఈ సుడిల్లో పిండుతాం సార్ మేము. టర్నేటర్ భారీ విషయం సార్ ఇది.
ఇంకా డబ్బా ఇక్కడే ఉంది.
డబ్బా కూడా దాంట్లోనే వేసాం సార్. ఇక్కడ నుంచి ఈ ఓపెన్గా ఉంది, దీంట్లో నుంచి ఇట్లా పిండినారు sir.
ఇంకా అదంతా చేరిపోయింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.